తరించుకోవాలంటే, తరించిపోవాలంటే ఒకే ఒక్కటి అద్భుతమైనటువంటి, అందుకేనేమో ఈ వ్యవస్థ ఏర్పాటు చేశాడు పరమేశ్వరుడు. చాలా సునాయాసంగా వెళ్ళేటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడు, స్వర్గలోక ప్రవేశం చేస్తారు. అలాగే తనను నమ్ముకున్న వారు కూడా వెళ్తారు. ఆ ఒక్కటి మన భూమి మీదనే ఉన్నది, దానికి అర్హత సాధించాలి. వారి జన్మ ధన్యం. వాళ్ళెవరో తెలుసా? మన దేశ సరిహద్దుల వెంబడి కాపలా కాస్తున్న ఆర్మీ జవాన్స్. వీరు కూడా చనిపోతే సాక్షాత్తుగా ఇంద్రుని యొక్క స్వర్గలోకానికి వెళ్తారు. మనం అలాంటి దాన్ని ఏం చేస్తాం? హేళనగా చూస్తాం, నీచంగా చూస్తాం, నమస్కరించం వారికి, గౌరవించం వారికి. ఏదైనా అవకాశం మన పిల్లలకు వస్తే అబ్బో వద్దు అంటాం. చావు నీ దగ్గర ఉన్నా తప్పదు, చావు ఆర్మీలో వెళ్ళినా తప్పదు. కానీ నీ దగ్గర ఉండి చస్తే పాపమే, ఆర్మీలో ఉండి చస్తే పుణ్యమే, స్వర్గానికన్నా పోతాడు. ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. తెలుసుకొని మీ పిల్లలను ఆర్మీ వైపు పంపించండి. దేశమాతకు సేవ చేసుట కొరకు ఒక్కళ్ళైనా పంపించండి. మీకు ఇద్దరు పిల్లలైతే ఒక్కరిని పంపించండి. కాదు, ఇక్కడ నుండి మార్చాలి, మనం అందరం మార్చుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఇద్దరితో ఆపకండి, ముగ్గురు భరతమాతకు ఇవ్వండి. అందులో ఇద్దరిని భరతమాతకు అప్పచెప్పండి, భరతమాత సేవకు అప్పగించండి. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అమ్మాయిలు కూడా ఇప్పుడు ఆర్మీలో ఉన్నారు, ఆ తల్లులకు కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. చావు తప్పదు కదా ఎక్కడున్నా. అలాంటి చావు భరతమాత సేవ చేసే చావాలి అన్న సంకల్పం రావాలి ప్రతి ఒక్కరికి. ఇద్దరన్న మాటను చెరిపేద్దాం. ఎందుకు తెలుసా? మన హిందూ సంఖ్య పడిపోతుంది, హిందువుల యొక్క ఐక్యత పడిపోతుంది. మీరు ఒక మంచి ఉదాహరణ చూడండి. మన తెలంగాణలో ఎన్ని వృత్తులు ఉన్నాయో, ఈ వృత్తులను మనం చేస్తున్నామా? నాటెయ్యాలి, ఎవరు వస్తున్నారు? పక్క రాష్ట్రాల నుండి వస్తున్నారు. కార్పెంటర్ కావాలి, ఎవరు చేస్తున్నారు? తినాలి, ఎవరు చేస్తున్నారు? ఉడిపి హోటల్స్, రాజస్థాన్ హోటల్స్.
ప్రతి పనిలో పక్క రాష్ట్రాల నుండి రావాలి. మనకేం పోయే కాలము, మన పనులు మనమే చేసుకో. బయట వాళ్ళు వచ్చి స్థిరపడిపోతున్నారు. మన దౌర్భాగ్యం ఏందో అర్థం కాదు. అలాగే మన హిందూ ఐక్యతను, మన హిందుత్వాన్ని పెంపొందించుకోవాలి. అందుకు అవకాశం ఉన్న వాళ్ళిద్దరితో పోగొట్టుకోకండి దయచేసి. అది పెద్ద తప్పుడు మాట. అది రహస్యం చెప్తారు పెద్దలు, ఎన్నోసార్లు చెప్పారు. మనం కష్టపడి సంపాదించి ట్యాక్సీలు కడితే ఉచితార్థంగా ఎవరెవరికి వెళ్ళిపోతున్న ఎవరో మీకు తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు ప్రవచనాలు. వాళ్ళు ఐదుగురు పది మంది కంటే ప్రభుత్వాలు పోషిస్తున్నాయి. మనము ఇద్దరికీ పరిమితమైపోవాలి. దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి. అవకాశం ఉన్నవారు ఇద్దరితో ముగించకండి సంతానాన్ని. భరతమాతకు అప్పగించండి ఒక్క సంతానాన్ని, బాగుపడతారు పిల్లలు. చిన్నతనం నుండి నూరిపోయాలి దేశ సేవ చెయ్యాలని. అలాంటి వారు కూడా స్వర్గానికి వెళ్తారు. ఆర్మీలో పనిచేసిన వారు, సరిహద్దుల వెంబడి ఉండి ప్రాణాలు కోల్పోయిన వారు సాక్షాత్తుగా స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. మనం పోవాలంటే స్వర్గానికి ఎన్ని కష్టాలు పడాలి, ఎంత నామస్మరణ చేయాలి. అన్ని చేస్తే మెచ్చుకునేవారున్నారా? తిట్టేవారే, హేళన చేసేవారే. మార్చుకుందాం, మారుదాం, హిందువుల ఐక్యతను కాపాడుకుందాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, వేదం చెప్పినట్టుగా బ్రతుకుదాం. వేదం ఏమని చెప్పింది? వేదం ఎలా బ్రతుకుమన్నది? వారంలో ఒక్కరోజైనా ఆదివారము మాంసాహారాలను, మత్తు పదార్థాలను విసర్జించమని చెప్పింది వేదం. అసలు మత్తు పదార్థాలు జోలికి పోవద్దు, మాంసాహారాలు జోలికి పోవద్దు. కానీ కలియుగం కదా, తీసుకోపో ఆరు రోజులు, ఒక్క రోజు దయచేసి ఆదివారం పరమ పవిత్రమైన వారం ఆచరించాలి అని ప్రాధేయపడుతున్నాం. మహాభారత ప్రవచనాంతర్గతంగా ప్రాధేయపడుతున్నాం. దయచేసి ఆదివారాన్ని పరమ పవిత్రమైన వారంగా భావించండి. మీ పిల్లలతో దేవాలయాలకు వెళ్ళండి, అక్కడ సంస్కారాన్ని నేర్పండి.
ఆ పిల్లలు బాగుపడుతున్నారు. ఇలాంటి వాటిని వదులుకొని ఎక్కడ ఏమి చేయగలం? ఏమవుతుంది మనతోటి? ఏమీ కాదు. చెయ్యాలనుకుంటే చేస్తాం, వద్దు అనుకుంటే వద్దు అనుకుంటున్నాం. దయచేసి మార్పు రావాలి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. హిందువులంతా ఐక్యతగా ఉండాలి. మనలో మనకి ఇంత దారుణమా? ఇవి పోవాలి. మనమంతా ఒక్కటి, మనమంతా హిందూ కులం మన కులం.